నరేగా బిల్లుల చెల్లింపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రయత్నాలు ఫలించాయి. వైసీపీ సర్కారు ఉద్దేశపూర్వకంగా నిలిపేసిన ఉపాధి హామీ బిల్లులు చెల్లించేందుకు కేంద్రం పచ్చజెండా ఊపింది. గత ప్రభుత్వం బిల్లులు ఇవ్వకుండా క్లోజ్ చేసిన 3,52,788 పనులకు బిల్లులు ఇచ్చేందుకు అంగీకారం తెలిపింది. 2019 తర్వాత వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక సుమారు 300 కోట్లకు పైగా చెల్లింపులు ఇవ్వకుండా నిలిపివేశారు. మూసేసిన ఆ బిల్లులను రీఓపెన్ చేసి చెల్లించాలని ఏడాది కాలంగా కేంద్ర ప్రభుత్వంతో కూటమి ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది. ఫలితంగా సుమారు 180 కోట్ల బిల్లులు చెల్లించేందుకు కేంద్రం సుముఖత వ్యక్తం చేసింది.
జాతీయ ఉపాధి హామీ పనుల కింద దాదాపుగా ఒక 250 నుంచి 300 కోట్ల రూపాయల వర్క్ చేసినటువంటి కాంట్రాక్టర్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్కులు చేయలేదు అని చెప్పి ఒక కక్ష సాధింపుతో ఆ వర్కులన్నింటినీ క్లోజ్ చేశారు. అప్పటి నుంచి సాఫ్ట్వేర్ కూడా అంతా మారిపోయింది. గత 6 సంవత్సరాలుగా వారికి పెండింగ్ బిల్లులు రాలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్లీ ఆ పాత సాఫ్ట్వేర్ అంతా తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి రూరల్ డెవలప్మెంట్ అధికారులు, స్టేట్ గవర్నమెంట్ అధికారులు కోఆర్డినేట్ చేసుకుని ఆ వర్క్స్ అన్ని ఈ రోజు రీఓపెన్ చేశాం. ఈ వర్కులకు సంబంధించి 180 కోట్ల రూపాయలు పెండింగ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ కు వస్తుంది. స్టేట్ గవర్నమెంట్ కొంత మ్యాచ్ చేసి ఈ పెండింగ్ బిల్లులన్నీ కూడా విత్ ఇన్ 30 డేస్ లో కాంట్రాక్టర్లందరికీ వెళ్లే విధంగా ఈ రోజున నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా కష్టమైనది. 6 సంవత్సరాల క్రితం జరిగిన వాటన్నిటికీ ఓపెన్ చేయడం అనేది చాలా కష్టతరమైన పని అయినా కూడా సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఈ రోజు ఉన్నటువంటి ఒక గొప్ప స్టేట్ కి సెంటర్ కు ఉండేటువంటి ఒక రిలేషన్ వల్ల వాళ్ళందరూ ఓపికతోటి అన్ని విని దాదాపు 4,30,000 వర్కులు పెడితే అందులో ఒక 60-70 వేల వర్కులు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి అవి తీసేసి 3,50,000 వర్కులు ఎవరైతే వర్కులు చేశారో వాళ్ళందరికీ ఈ రోజున కూటమి ప్రభుత్వం డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి.